హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు అయితే ఒక వ్లాగ్తో వచ్చేసాను, పూజా వ్లాగ్తో వచ్చేసాను. వినాయక చవితికి ముందు మాకు తదియ నోములు అయితే ఉంటాయి. సో తదియ నోముల రోజు మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. సో పూజ కోసం అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేస్తూ ఉన్నాను. ఇల్లు క్లీనింగ్ ఎవ్రీథింగ్ అంతా అయిపోయింది. సో ఫస్ట్ అయితే ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసేసి ఆ తర్వాత ఇంకా పూజ దగ్గర అరేంజ్మెంట్స్ చేసుకున్నాక ఫైనల్గా నేను రెడీ అయ్యేసి వచ్చేస్తాను. సో ఫస్ట్ అయితే ఇంకా కిచెన్లోకి వచ్చేసి ప్రసాదాలు స్టార్ట్ చేశాను. ఈ పూజ అయిపోయే వరకు మనం బ్రేక్ఫాస్ట్ కానీ అట్లా ఏమీ తినకూడదు, ఫ్రూట్స్ అట్లా ఏమైనా తినొచ్చు. సో లాస్ట్ ఇయర్ అయితే వినాయక చవితి రోజే తదియ కూడా వచ్చిందనమాట. సో మార్నింగ్ మనకి నైన్ లోపు తదియ నోము చేసేసుకుని ఆ తర్వాత వినాయక చవితి చేసుకోవాల్సి వచ్చింది. ఒకే రోజు రెండు వచ్చేసరికి చాలా ఎక్స్ట్రా వర్క్ అయిపోయింది. బట్ ఈ ఇయర్ అయితే మనకి వినాయక చవితి ముందు రోజే తదియ వచ్చింది కాబట్టి సింపుల్గా ఇంకా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ నోము పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి, సింపుల్గానే చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి నేను ఓనగాయ పచ్చడి చేస్తున్నానండి. సో దానికోసం కొంచెం ఆయిల్ తీసుకొని నువ్వులు మెంతులు అవి కొంచెం రోస్ట్ అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఫైనల్గా గార్లిక్ కూడా యాడ్ చేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేశాను అనమాట. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేశాను. ఈ ఓనగాయల పైన ఒక లేయర్ ఉంటుంది డస్ట్ లాగా. సో అది పోవాలంటే కొద్దిసేపు నానబెట్టేసి బాగా రబ్ చేసి కడగాలి వాటిని. ఆ పొట్టు పైన డస్ట్ అలాగే ఉంచేస్తే కొంచెం చేదులాగా టేస్ట్ ఉంటుంది అనమాట. సో అవి కూడా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేశాను. అండ్ పప్పు కూడా ఇంకొక స్టవ్ పైన బాయిల్ చేస్తున్నాను. సో ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా బాయిల్ అయిపోయాయి. వీటిని ఇంకా మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా అదే కడాయిలో ఓనగాయలు కూడా తీసుకున్నానండి. ఇవి కొంచెం ముదిరిపోయినట్టుగా ఉన్నాయి, ఇంకొంచెం లేతగా ఉంటే బాగుండేది. సో ఇవి జస్ట్ అట్లా కొంచెం వేడైతే చాలు, వీటిని మళ్ళీ కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కుక్ చేసుకున్నట్టుగా చేసుకుంటే మళ్ళీ టేస్ట్ అంతా మారిపోతుంది. సో జస్ట్ అట్లా హీట్ చేసేసుకొని ఇంకా అది కూడా మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇది ఇంకో ప్రాసెస్లో కూడా చేయొచ్చు. ఇట్లా ఇవి హీట్ చేసుకోకుండా డైరెక్ట్ ఓనగాయల్ని పచ్చిమిర్చితో వేసి మిక్సీ పట్టేసేయచ్చు, అది ఇంకొక టేస్ట్ ఉంటుంది. ఇవి హీట్ అయిపోతే ఆ పులుపుదనం అనేది తగ్గిపోతుంది అనమాట. బట్ కొంచెం అట్లా హీట్ చేస్తేనే బాగుంటుందని నేను లైట్గా హీట్ చేసేసాను. ఇంకా అగారో మిక్సీలో మిక్సీ పట్టేస్తున్నానండి. సో ఈరోజు మార్నింగ్ అయితే వర్షం పడుతుంది కదా, పవర్ పోతుంది వస్తుంది. సో బట్ నేను వంట చేసే అంతసేపు మాత్రం కిచెన్లో పవర్ అస్సలు ఆఫ్ అవ్వలేదు, అదృష్టం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే నాకు షూట్ చేస్తూ ఉంటాను కదా నేను, పవర్ పోతే ఈ మిక్సీ పట్టడం ఒకటే ప్రాబ్లం కాదండి, కిచెన్లో అంతా కూడా డార్క్ అయిపోతుంది, షూట్కి బాగుండదు అనమాట. అంత ఒకలాగా కనిపిస్తుంది వీడియో. మెయిన్గా ఈ ఐఫోన్కి బాగా లైటింగ్ ఉండాలి. సో అదృష్టం అనే చెప్పుకోవాలి, పవర్ అయితే పోలేదు. సో పూజ కూడా లెవెన్ ఓ క్లాక్ లోపు కంప్లీట్ చేసుకోవాలి అనుకున్నాను. కొంచెం మార్నింగే లేచి చేయడం స్టార్ట్ చేశాను. ఏమి లేదు, జస్ట్ ఓనగాయ పచ్చడి ఒకటి చేసుకోవడము, కుడుములు ప్రిపేర్ చేసుకోవాలి అండ్ పప్పు ఉడకబెట్టుకోవాలి. ఇంకా డెకరేషన్ ఎలాగో వినాయక చవితికి కూడా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అవన్నీ చేద్దాం అనుకున్నాను కదా, సో అది కూడా తదియ నోములకి ఆ డెకరేషన్ చేసేసుకున్నాను. సో ఈరోజు తదియ నోములు చేసుకుంటే నెక్స్ట్ డే మళ్ళీ అదే ప్లేస్లో వినాయక చవితి వినాయకుడిని ప్రతిష్ఠించుకుందామని చెప్పేసి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి కూడా అరేంజ్మెంట్స్ చేసుకున్నాను. సో నాకు వినాయక చవితికి కూడా వర్క్ తగ్గిపోయిందనే చెప్పాలి తదియ నోముల వల్ల. సో ఇంకా ఇదిగోండి పచ్చడి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. సాల్ట్ అవన్నీ కూడా ప్రాపర్గా వేసుకున్న తర్వాత ఇంకా తాలింపు పెట్టేసుకున్నాను.
ఈ సంవత్సరం వినాయక చవితి బ్యాక్డ్రాప్ వచ్చేసి ఎల్లో అండ్ పింక్ కలర్ థీమ్లో తీసుకున్నానండి. ఇది నేను టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. సో అది మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం యూజ్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ ఏమైందంటే బ్లూ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్యాక్డ్రాప్ తీసుకున్నాను. నా శారీ కూడా బ్లూ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే తీసుకున్నాను. అందులో మొత్తం మ్యాచ్ అయిపోయాను అనమాట, చూడ్డానికి బాగాలేకుండే. సో అందుకని ఈసారి నేను కట్టుకునే శారీకి బ్యాక్డ్రాప్ ఏమాత్రం మ్యాచింగ్ అవ్వకుండా కాంట్రాస్ట్గా తీసుకున్నాను. నేను తదియ నోములోకి కట్టుకునే శారీకి అండ్ వినాయక చవితి రోజు కట్టుకునే శారీకి ఇది కాంట్రాస్ట్గా ఉంటుంది బ్యాక్డ్రాప్. అండ్ ఇది యూజ్ చేయక కూడా ఆల్మోస్ట్ టూ ఇయర్స్ పైనే అయిపోయింది. సరే అని చెప్పేసి ఇంక ఇది తీసి యూజ్ చేశాను. ఇది మంచి వెల్వెట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది అసలు. మనం ఒక ఈవెంట్లో డెకరేషన్ చేయించుకుంటే ఎలాంటి బ్యాక్డ్రాప్ అయితే యూజ్ చేస్తారో అలా ఉంటుంది, అంత క్వాలిటీ ఉంటుంది. ఇది నేను పరిణయ పూజా స్టోర్స్లో తీసుకున్నాను టూ ఇయర్స్ బ్యాక్. వాళ్ళ షాప్లో ప్రమోషన్ షూట్ చేయడానికి వెళ్ళినప్పుడు నచ్చింది, సో ఇది పిక్ చేసుకున్నాను. క్వాలిటీ చాలా బాగుంటుంది అనమాట. సో బ్యాక్డ్రాప్ అదంతా కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఈ నేను అవి ఓనగాయ పచ్చడి కూడా చేసేసాను కదా. అండ్ ఇంకొక ప్రసాదం ఏమైనా చేద్దాము అని చెప్పేసి ఇదిగోండి పాస్తాతోని దద్దోజనం చేస్తూ ఉన్నాను. సో ఇది బాగుంటుందండి. అంటే మనం రెగ్యులర్గా రైస్తో చేసుకుంటాం కదా, సో అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను Disano పాస్తా తీసుకున్నాను. ఇది జస్ట్ ఏం లేదు, నార్మల్గా కొంచెం కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత ఇంకా దాన్ని మిక్సీలోకి తీసుకొని జస్ట్ ఒక రౌండ్ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా కాకుండా. సో నేను ఏం చేశానంటే ఈసారి మామూలుగా అయితే అంతకుముందు పాస్తా సపరేట్ మిక్సీ పట్టేదాన్ని, పెరుగు సపరేట్ మిక్సీ పట్టి కలిపేసేదాన్ని. బట్ ఈసారి రెండు కలిపేసి మిక్సీ పట్టేసాను. సాల్ట్ కూడా యాడ్ చేసేసి కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసి మిక్సీ పట్టేసాను. ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే. ఎప్పుడైనా రైస్ తినబుద్ధి కానప్పుడు, చపాతీలు అవన్నీ చేసేంత ఓపిక లేనప్పుడు ఇలా ట్రై చేయండి ఒక్కసారి. ఏ పాస్తాతో అయినా బాగుంటుంది, బట్ Disano పాస్తా అయితే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. సో ఇంకా అది అయిపోయిన తర్వాత కుడుముల కోసం వాటర్ బాయిల్ చేశాను. వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయిపోయిన తర్వాత దాంట్లోకి ఇదిగోండి పిండి కలిపేస్తున్నాను. ఒక వన్ కప్పు పిండికి వన్ కప్పు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. సో నేనే షూట్ చేస్తూ నేనే పిండి కలుపుతున్నాను కాబట్టి వీడియో ఇట్లా వస్తుంది. ఇంకా కెమెరా ఆఫ్ చేసేసి ఈ పిండి అయితే కలిపేశాను. ఈ తదియ నోముల్లో మెయిన్ పార్ట్ వచ్చేసి కుడుములు చేయడం అండి. సో ఈ తదియ నోముల్ని పదహారు కుడుముల నోము అని కూడా అంటారు. ఈ నోములకి పదహారు పదహారు కుడుములు చేస్తారనమాట. సో దానికోసమే పిండి అయితే కలిపాను. పిండి అంతా కూడా కొంచెం రవ్వ రవ్వగా పట్టారు, పిండి పట్టడానికి ఇచ్చాను, అది సాఫ్ట్గా పట్టలేదనమాట. అందుకే క్రాక్స్ ఇదిగోండి ఇట్లా క్రాక్స్ లాగా వచ్చింది ఎడ్జెస్కి అంతా కూడా. పిండి సాఫ్ట్గా ఉంటే మనకి ఇవి సాఫ్ట్గా వస్తాయి, బట్ టేస్ట్ మాత్రం బాగుంది, క్రిస్పీగా వచ్చాయన్నమాట అట్లా రవ్వ రవ్వ ఉండడం వల్ల. సో ఇంకా అవి కూడా స్టీమ్కి పెట్టేశాను. పెట్టేసి ఇంకా నేను రెడీ అయిపోయి వచ్చేసాను. సో బ్యాక్డ్రాప్ కూడా అంతా రెడీ అయిపోయింది అండ్ ప్రసాదాలు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి. రైస్ కూడా స్టవ్ పైన పెట్టేశాను. అండ్ ఇంకా నేను ఈ శారీ కట్టుకున్నాను. ఇది ఆల్రెడీ డీటెయిల్స్ ఇచ్చేసాను ఇన్స్టాగ్రామ్లో. ఇది అమృత కలెక్షన్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నానండి. ఎంత బాగుందో శారీ అయితే. ఇలాంటి ఫెస్టివల్స్కి, నోములకి, వ్రతాలు, పూజలు అట్లా ఏమైనా చేసుకున్నప్పుడు ట్రెడిషనల్గా మీకు శారీ కావాలి అనుకుంటే ఇది బెస్ట్ అండ్లో బడ్జెట్లో వస్తుంది. అమృత కలెక్షన్స్ నుంచి తీసుకున్నాను నేను. మీకు కావాలి అనుకుంటే వాళ్ళ Instagram page details and contact number ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి. అండ్ వీడియోలో కూడా వాళ్ళ ఫోన్ నెంబర్ మెన్షన్ చేస్తున్నాను, ఈ నెంబర్కి కాల్ చేసి కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సింపుల్గా బాగుంది అండ్ ఈజీగా శారీ డ్రేపింగ్ చేసుకోవచ్చు అనమాట. ప్లీట్స్ పెట్టుకోవడం కానీ అంత ఈజీగా ఉంది. శారీ ఫ్యాబ్రిక్ అంతా సాఫ్ట్గా ఉండడం వల్ల మంచిగా కట్ ఎలా కట్టుకుంటే అలా ఉందన్నమాట శారీ. సో ఇలాంటి పట్టు స్టైల్ శారీస్ కట్టుకున్నప్పుడు కొంచెం ప్లెయిన్గా ఉండేటువంటి బ్యాంగిల్స్ వేసుకుంటే శారీకి ఆ థ్రెడ్స్ అవన్నీ లాక్కు రాకుండా సింపుల్గా ఉంటాయని చెప్పేసి ఇట్లా మ్యాచింగ్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇది light wheatish colour and brown colour కాంబినేషన్లో ఉంటుంది శారీ. మీకు వీడియోలో ఎలాగైతే కనిపిస్తుందో ఎగ్జాక్ట్గా బయట కూడా అలాగే ఉంటుంది. సో శారీకి పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను. అండ్ నా జ్యువెలరీ వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అండి. ఇది బేగం బజార్లో తీసుకున్నాను, ఏదో లోకల్ స్టోర్లో తీసుకున్నాను. షాప్ నేమ్ నాకు కరెక్ట్గా గుర్తులేదు. సో ఇంకా ఫైనల్గా నేను రెడీ అయిపోయాను పూజ కోసం. సో ఇంకా రెడీ అయిపోయి వచ్చేసాక ఒక చిన్న షార్ట్ వీడియో షూట్ చేసేది ఉండే, దానికోసం ఇక్కడ అన్నీ రెడీ చేస్తున్నాను. ఆర్గ్రిచ్ నుంచి ఆయిల్స్ తెప్పించుకున్నానండి. ఇవన్నీ కూడా చెక్క గానుగతో చేసినటువంటి నూనెలు శృతి గారి దగ్గర తీసుకున్నాను. ఆర్గ్రిచ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఫైవ్ లీటర్స్ కనుక మీరు ఆర్డర్ ప్లేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు మన సబ్స్క్రైబర్స్ కోసము. సో అన్నీ కూడా బెస్ట్ క్వాలిటీ అండి. మేము ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుంచి చెక్క గానుగ నూనెలే వాడుతూ ఉన్నాం కాబట్టి నేను ప్యూరిటీ అనేది నేను గుర్తుపట్టేస్తాను. సో చాలా బాగున్నాయి క్వాలిటీ. అండ్ మెయిన్గా చెప్పాల్సింది ఏంటి అంటే ఈ ఆయిల్స్ ప్రిపేర్ చేసేటప్పుడు, ఈ చెక్క గానుగ నూనెలు చేసేటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేస్తారనమాట తిరగడం కోసము. సో అప్పుడు యూజ్ చేసే వాటర్ ఉంటుంది కదా, అది కూడా ఆల్కలైన్ వాటర్ యూజ్ చేస్తున్నారు. అంటే న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కడ తగ్గకుండా బాగా చాలా హైజీనిక్గా ప్రిపేర్ చేసి సెండ్ చేస్తున్నారు. ఫైవ్ లీటర్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుందండి. సో నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను, కొబ్బరి నూనె ఒకటి తీసుకున్నాను, పల్లి నూనె ఒకటి తీసుకున్నాను. ఇట్లా ఒక నాలుగు రకాల ఆయిల్స్ అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయండి. మీకు కూడా కావాలి అంటే ట్రై చేయండి. ఫస్ట్ ఇట్లా హాఫ్ లీటర్ బాటిల్స్ తీసుకోండి. మీకు టేస్ట్ అదంతా నచ్చిన తర్వాత అప్పుడు ఫైవ్ లీటర్స్ అట్లా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లేదంటే ఫైవ్ లీటర్స్ అయినా తీసుకోవచ్చు, ఎందుకంటే ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి కాబట్టి. సో ఇంకా తర్వాత పూజ దగ్గరకు వచ్చేసానండి. పూజకి ముందే అంటే నేను రెడీ అవ్వడానికన్నా ముందే అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుంటాను. సో రెడీ అయిపోయి వచ్చిన తర్వాత ఇంకా జస్ట్ శ్రద్ధగా పూజ చేసుకోవడమే. సో ఈరోజైతే అమ్మవారికి కుంకుమార్చన చేద్దాం అనుకుంటున్నాను. మామూలుగా మనం చేసే ఈ నోము వచ్చేసి గౌరీ దేవతకి మనం చేసే పూజ. ఎందుకంటే వినాయక చవితికి ముందు రోజే మనం గౌరీదేవిని ఆహ్వానిస్తాము. ఆ తర్వాత వాళ్ళ కుమారుడైనటువంటి వినాయకుడిని ఆహ్వానిస్తామన్నమాట. ముందు గౌరీదేవి మన ఇంటికి వస్తుంది. సో ఈరోజైతే ఇంకా అమ్మవారికి కుంకుమార్చన చేద్దాం అనుకున్నాను. నాకు శ్రావణ మాసంలో రాఖీ ఫెస్టివల్కి మా అన్నయ్యకి రాఖీ కడితే ఈ విధంగా సిల్వర్ విగ్రహం అయితే ఇచ్చారు అమ్మవారిది. సో నేను శ్రావణ మాసంలోనే ఏదో ఒక శుక్రవారం అమ్మవారిని ఆ విగ్రహాన్ని పెట్టి పూజ చేసుకుందాం అనుకున్నాను. బట్ మర్చిపోయాను అనమాట, అది ఇంకా అలాగా ఉండిపోయింది. సరే ఈరోజు మంచి రోజు, ప్లస్ గౌరీ దేవతగా లక్ష్మీ అమ్మవారి విగ్రహం పెట్టుకొని అమ్మవారికి కుంకుమార్చన చేసుకుందామని అమ్మవారిని ప్లేస్ చేశాను. సో ఒకటి బౌల్ తీసుకున్నాను, మనకి లోటస్ లాంటిది. దాంట్లో రైస్ తీసుకొని దానిపైన తమలపాకు పెట్టేసి అందులో అమ్మవారిని ప్లేస్ చేశాను. దానిపైన ఇంకా గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో బ్యాంగిల్స్ వేశాను అమ్మవారికి. ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, ఇలా బ్యాంగిల్స్ ప్లేస్ చేశాను. దాంట్లో అమ్మవారి చుట్టూ పసుపు కొమ్ములు పెడుతున్నాను అనమాట. పసుపు కొమ్ములని పెట్టేసి ఇంకా తర్వాత అమ్మవారికి కుంకుమార్చన చేశాను. అండ్ ఈ కుడుములు కూడా పదహారు కుడుములు నోమని చెప్పాను కదా, ఇలా పదహారు కుడుములు తీసుకుంటారు. తర్వాత ఆ కుడుముల్లో బెల్లం ముక్క, చప్పటి పప్పు, గౌరమ్మను పెట్టుకుంటారు. అండ్ కాయిన్స్, ఇట్లా పోక, ఖర్జూరము, ఫ్లవర్స్ ఇవన్నీ కూడా పెడతారండి. సో దీని ఇవి పెట్టడానికి ఇట్లా ఆకులతోని, మోదుగ ఆకులు ఉంటాయి కదా, వాటితోని డొప్పలాగా కుడతారు. బట్ ఇక్కడ ఇంకా మోదుగ ఆకులు దొరకలేదు నాకు, కుట్టడానికి డొప్పలాగా కుట్టడం రాదు సరిగా. సో అందుకని బాదం ఆకులు తెచ్చేసి ఆ బాదం ఆకుల్లో ఈ విధంగా పదహారు కుడుములు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఈ నోముల్లో మెయిన్ థింగ్ ఇంకొకటి వచ్చేసి మనకి పోగు దారం కడతారండి, నోము దారము. సో ఇది ఉత్తరేణి ఆకులతో ప్రిపేర్ చేస్తారు. ఉత్తరేణి ఆకుల కోసం ప్రతిసారి మేము ఇక్కడ తిరిగి తీసుకొచ్చే వాళ్ళము. ఖాళీ ఫ్లాట్స్ అట్లా ఉంటాయి కదా, అక్కడ తిరిగి తీసుకొచ్చేవాళ్ళం. బట్ ఈసారి అయితే మనకి వినాయక చవితి కోసం అన్ని ఆకులు అమ్ముతూ ఉంటారు కదా, అక్కడే ఉత్తరేణి ఆకులు కనిపించాయి. సో ఇంకా అక్కడ తీసేసుకున్నాం అనమాట. సో ఇవేంటి అంటే పదహారు ఉత్తరేణి ఆకులు తీసుకోవాలి. దారం కూడా మనం పదహారు పోగులు పోసుకొని దాంట్లో మధ్యలో ఈ పదహారు ఆకులు కట్టుకొని పదహారు ముళ్ళు వేసుకోవాలి. సో ఇది కూడా ఇంకా మామూలుగా అయితే ముందు రోజు ప్రిపేర్ చేసుకునేదాన్ని, బట్ ఈరోజు ఏం పెద్ద హడావిడి లేదు కాబట్టి పూజ రోజే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మామూలుగా ఇలాంటి నోములు ఉన్నప్పుడు పలానా టైంలోనే చేసుకోవాలి అంటే ఎయిట్ లోపే చేసుకోవాలి, నైన్ లోపే చేసుకోవాలి, ట్వెల్వ్ లోపు చేసుకోవాలి, అలాంటివి వస్తూ ఉంటాయి కదా. సో నేనైతే అవన్నీ బేసిక్గా ఎక్కువగా ఫాలో అవ్వను. నాకున్న టైంలో నేను ప్రశాంతంగా కూల్గా ఎలా చేసుకోగలుగుతానో అలాగే చేసుకుంటాను. సెవెన్ లోపు చేసుకోవాలి అంటే ఫోర్ ఓ క్లాక్కి లేచి సెవెన్ లోపు చేసుకోవాలి అని హడావిడి టెన్షన్తోని అలా చేయను అనమాట. కూల్గా ప్రశాంతంగా మనం ఎలా చేసుకున్నా పర్వాలేదు అమ్మవారికి. ఇవన్నీ కూడా మనం పెట్టుకున్న రూల్సే కాబట్టి సో అవన్నీ స్ట్రిక్ట్గా అయితే నేను ఫాలో అవ్వను అనమాట. నాకు ఎలా కుదిరితే అలా చేసుకుంటాను, ఫైనల్గా అయితే చేసుకుంటాను పూజ అంతే. సో ఇంకా నోము దారం ప్రిపేర్ చేశాను. అండ్ ఆ తర్వాత ఈ పూజలో పదహారు రకాల ఫ్లవర్స్ యూజ్ చేయాలండి. ఎవ్రీ ఇయర్ ఇప్పటి వరకు పదహారు రకాల ఫ్లవర్స్ తప్పకుండా దొరుకుతాయి. ఎలాగో అలా పదహారు రకాల ఫ్లవర్స్ అయితే సెట్ చేసి పూజ చేస్తూ ఉంటాను. సో మొత్తానికి సిటీలో అయినా కూడా పదహారు రకాల ఫ్లవర్స్ అయితే తెచ్చుకున్నాను మార్నింగే వెళ్ళి. సో ఇంకా ఫ్లవర్స్ కూడా అమ్మవారి దగ్గర పెట్టేశాను. ఎవ్రీథింగ్ అన్నీ కూడా రెడీ అయిపోయాయి.
సో ఇలా సింపుల్ డెకరేషన్తో ఈ ఇయర్ తదియ నోములు అయితే చేశానండి. అమ్మవారికి అద్భుతంగా కుంకుమార్చన కూడా చేశాను. అండ్ ఇదిగోండి ఒక ఫోటో ఫ్రేమ్ పెట్టుకున్నాను, గౌరీ శంకర్లది, అంటే వాళ్ళ ఫ్యామిలీ, శివుడు ఫ్యామిలీ అంతా ఉన్నటువంటి ఒక ఫోటో ఫ్రేమ్ పెట్టుకున్నాను. పైననేమో కలసం పెట్టుకొని అమ్మవారి ఫేస్ పెట్టుకున్నాను. కిందనేమో మనకి వెండిలో అమ్మవారిది ఫేస్ ఉంది కదా, అమ్మవారి విగ్రహం ఉంది కదా, అమ్మవారి విగ్రహంకి కుంకుమార్చన చేశాను అనమాట. సో ఇంకా మీకు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేయలేదు నేను. సో ఇదండి మరి మా ఇంటి తదియ నోములు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇలా జరిగాయి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.